Hello friends, welcome to Padma Nadiminti Tales అండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మాయం మాయం మాయం. పూర్వం ఉన్నవన్నీ ఇప్పుడు ఎన్ని మాయమైపోయో ఏవో, ఇవాళ కొన్ని రేపు కొన్ని చూసుకుందాం. ఏంటేంటి మాయమయ్యాయి అంటే, పూర్వం మా చిన్నప్పుడు ఉన్నవి, మా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మేము పెరిగేసలా మాయమైపోయాయి. మా చిన్నప్పుడు మా పిల్లలకి మాయమైపోయాయి. సరే సరే, నాకు మా పిల్లల పిల్లలకి కూడా మాయమైపోతున్నాయి. నేను అవి ఏంటి మాయమయ్యో, ఎలా మాయో సరదాగా కొంచెం కొన్ని మాటలు మాట్లాడుకుందాం వాటి గురించి. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. మాయం మాయం మాయం. ఏంటి మాయం? గుమస్తాలు మాయం. ఇదివరకు గుమస్తాలు అంటే మాకు తెలుసు, మీకు ఎవరికైనా తెలుసునా? ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు, మన అందరికీ పెద్దవాళ్ళందరికీ తెలుసును. గుమస్తాలు మాయమైపోయారు. ఇవాళ రేపు ఎక్కడ గుమస్తాలు అనడం కానీ అలాంటి పనులు చేసాం లేదు. అంటే క్లర్క్ అని వచ్చింది, ఆ పేరు మాయమైపోయింది. గుమస్తా అనే పేరు మాయమైపోయి క్లర్క్, ఏదో క్లర్కులో కూడా గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అలా వచ్చింది. గుమస్తాలు మాయమైపోయారు. కోడళ్ళలో పనితనం మాయం, అత్తమామల్లో సాయం మాయం. చూసారా, కోడళ్ళలో పనితనం ఇదివరకు కోడళ్ళు చేసినట్టు ఇప్పుడు కోడళ్ళు చేయలేరు. ఎందుకు అని అనగచ్చు, వాళ్ళు చెయ్యాలని ఉన్నా వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళ బాడీ సహకరించదు ఫస్ట్. రెండోది అంటే వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు చేసి బయట తిరిగి ఇంట్లో చేసి, అంటే ఇంటా బయట కూడా వాళ్ళే పనులు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ పనితనం మాయం. అత్తా కోడళ్ళ అత్తమామల సహాయం మాయం. ఇదివరకులో అత్తమామలు అంటే అన్నీ ఉమ్మడి కుటుంబంలో ఉండేవారు కాబట్టి కలిసి ఉండేవారు, అత్తమామల సాయం ఉండేది. ఇప్పుడు ఎవరు పిల్లలు ఎవరు ఇష్టపడరు కదా ఉమ్మడి కుటుంబంలో ఉండడానికి, అందుకు అత్తమామలు కూడా సాయం కూడా మాయం. అల్లుళ్ళకి ఇదివరకు ఎంత మర్యాద ఉండేదండి. నేను మా చిన్నప్పటి నుంచి చూసాను కదా, మా మేనత్తలకి వాళ్ళు, మా తాతగారు, మా నాయనమ్మ ఎంతమంది, మా అమ్మమ్మకి, మా నాన్నకి, మా ఆయనకి కూడా, మా వారికి కూడా మా అమ్మ నాన్న ఎంత మర్యాద ఇచ్చారు. ఇప్పుడు అత్తమామలు అల్లుడిని అసలు ఒరే అని ఒక్కటి పిలవట్లేదేమో, కొంతమంది పిలుస్తున్నారేమో కూడాను. కనీసం మర్యాద ఎవరు, ఏదో వచ్చాడు కదా ఇంక బాగుండదు అంటూ రండి భోజనానికి రా ఇది అది అంటారు తప్ప కనీసం మన్నను కూడా చేయరు. మా టైంలో ఏంటంటే మా అల్లుళ్ళని మర్యాదగా పిలిచేవారు, మన్నించేవారు. ఇప్పుడు మర్యాద లేదు, పేరు పెట్టి పిలవడం, రా కూర్చోవో అంటారు. గౌరవ మర్యాదలు లేవు, పెట్టుపోతలు అసలు లేవు, అన్నీ మాయమే. ఇదివరకు అల్లుళ్ళకి పెట్టుపోతలు అంటే సంవత్సరానికి ఒకసారి బట్టలను ఏదో ఇది చేసేవారు. ఇప్పుడు ఏదో ఇవాళ తోచిన క్యాష్ పడేస్తారు, లేకపోతే లేదు, అంతే అయిపోయింది. అది మాయం. అంటే అందరి ఇళ్లలో కాదండి, మా లాంటి వాళ్ళలో జరుగుతున్నాయి, జరగని వాళ్ళ ఇళ్లలో సంగతి చెప్తున్నాను. చాలామంది ఇళ్ళలో అల్లుడికి మర్యాద, గౌరవ మర్యాదలు మాయమైపోయాయి. పోస్ట్ మ్యాన్ ముందుకే మాయం. ఇదివరకు లెటర్స్ కోసం ఎదురు చూసేవాళ్ళం. 12:30 1 గంట దెబ్బ లెటర్ వస్తుంది, అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వస్తుంది, నాన్నగారి దగ్గర నుంచి, అత్తగారి దగ్గర నుంచి వస్తుంది, లెటర్స్ కోసం ఎదురు చూసాము. ఇప్పుడు no letters, only phone calls, hello hello polo polo, ఇవే మనకి.
ఫోన్లు వచ్చాక పోస్ట్ మ్యాన్లు మాయమైపోయారు. ఒక ఉత్తరం రాదు, ఓ టెలిగ్రామ్ రాదు, అది ఏది కూడా. ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ అంటే కూడా వాట్సాప్లో మెసేజు అయిపోయింది, లేదా ఓ వాట్సాప్ కాలు దూరదేశాల్లో ఉంటేను. పోస్ట్ మ్యాన్ పాపం మాయమైపోయాడు. చిరుద్యోగి అతని ఏదో ఉన్నారు కానీ అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదనమాట. పెద్దది ఏంటంటే అండి, మొత్తం మన సమస్యలు వినే ఆశాంతం వినే వైద్యులు మాయం, మటుమాయం, మాయం కాదు మటుమాయం. డాక్టర్ దగ్గరికి వెళ్తామా, మనం చెప్తూ ఉంటామా, మనం చెప్పుకుంటూ వెళ్ళడమే. వాళ్ళు ఏవో ఇలా పేపర్ చూస్తారు, ఇలాగా మనకు ఒక 2 టావుల పేజీల నిండా మందులు మటుకు రాసివ్వడంలో నెంబర్ 1గా ఉన్నారు ఇప్పుడు డాక్టర్లు. ఎవ్వరూ వైద్యం సరిగ్గా చేయట్లేదు. అందరూ అంటే మన మీద ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటారు, మందులు కూడా మన మీద కేవలం ఎక్స్పెరిమెంట్కే ఇస్తారు. అయితే ఇటు అయితే అయినాడు పెళ్ళి, లేదా గులాబాడు పిల్లగా, అయితే ఆడపిల్ల లేదా మగపిల్లడు, అలాగన్నమాట. బతికితే బతుకుతారు, పోతే పోతారు. మీరు జబ్బు ముదిరేకొచ్చారంట చనిపోతాను, లేదు జబ్బు తగ్గుతున్నా మా గొప్పతనం అని చెప్తారు. అలా ఉన్నది. అస్సలు మనకు ప్రాబ్లమ్స్ ఏంటి అశాంతం విని ఏంటి ఎలా ఉంది ఎలాగండి ఏంటి సమస్యలు ఎన్నో ఉంటాయి. హెల్త్ బాగాలేతే వెళ్తామని చెప్తామా, వినే డాక్టర్లు మాయమైపోయారండి. సరైన వైద్యం మాయం, కరెక్టే కదా. ఉండో ఆడవాళ్ళందరికీ కోపం వస్తుంది. చీర రవిక మాయం, కరెక్టే కదా. ఏమంటే 50 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా డ్రెస్సులే, ఇంట్లో నైటీలు డ్రెస్సులు, నైటీలు డ్రెస్సులు. ఆ 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చి 60 ఏళ్ళ వాళ్ళు దాటినాను. కంఫర్ట్ అట, ఏమిటో కంఫర్ట్. ఆడవాళ్ళు ఆంధ్రులం చీర కట్టుకుందామా, చక్కగా జడేసుకుందామా, పూలు పెట్టడం లేదు. జుట్టు మాయం, అందరూ కటింగ్లు పోనీలు క్లిప్పులు పెట్టుకుని వదిలేయడాలు, ఇవే ఫ్యాషన్లు అయిపోయాయి. చీర రవిక మాయం, జడమాయం, జుట్టు కాదు జడమాయం. చూసారా? పూలు అసలు మొదటికే మాయం. పూలు ఎవరూ పెట్టుకోరు, పెట్టుకున్న వాళ్ళని ఆక్షేపిస్తారు. ఇవి రోజు పూలు పెట్టుకుంటుంది, నన్నే అందరూ అంటున్నారు. కానీ నాకు రోజు పూలు పెట్టుకుంటాను నేను, ఉంటే మటుకు పెట్టుకుంటాను, లేకపోతే ఎక్కడికి పరిగెట్టము. ఉన్నంతలో ఉన్నంతలో ఉన్న రోజు పూలు పెట్టుకుంటాను. కానీ ఇవాళ చెప్పాను కదా, చీర రవిక మాయం, డ్రెస్సులు ప్యాంట్లు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ప్యాంట్లు. ఇప్పుడు నార్త్ వాళ్ళు వాళ్ళు వేసారంటే ఒక అర్ధ ఎందుకంటే వాళ్ళ చీర వాళ్ళ డ్రెస్సింగ్ అది. కానీ ఆంధ్రులు అందరూ కూడాను పెద్ద పెద్ద వాళ్ళు అదేంటి మా కంఫర్ట్ ఉంటుందని చెప్తారు. వాకింగ్ కంఫర్ట్, పోనీ వాకింగ్ కట్టుకున్నారమ్మా, దానికి కాదనం. పెద్దవాళ్ళు తొట్టుకుపోయి చీరలు. ఇంట్లో ఉన్నప్పుడు చీర కట్టుకుందేమండి, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చీర కట్టుకోరు, ఓ నైటీ ఓ డ్రెస్సు, అది కూడా చున్నీ లేని డ్రెస్సు మా అన్నమాట. అలా ఉంది. తర్వాత చెప్పాను కదా జడమాయం, పూలు మొదటికే మాయం. ఇవన్నీ చెయ్యని ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు భూమి మీద ఇవాళ రేపును. పుస్తక పఠనం మాయం నెంబర్ 1లో ఉంది అది మనం ప్రస్తుతం మనం అంటే ఇప్పుడు మళ్ళీ అందరూ మొదలెట్టారు, అలా కూడా అనుకోలేదు. పుస్తక పఠనం మా చిన్నప్పుడు అండి తెగ చదివేవాళ్ళం పుస్తకాలు.
చిన్నప్పుడు అండి, ఇప్పటికీ మేము కళ్ళు కొంచెం కొంచెం స్ట్రెయిన్ అవుతాయని అప్పుడప్పుడు మానేసాం. కానీ లేకపోతే పుస్తక అంటే పిచ్చిగా చదివేవాళ్ళం. ఈ వీక్లీస్ వచ్చేవి, మంత్లీస్ వచ్చేవి, ఏ వచ్చినా చదివేవాళ్ళం. అంతే కదండి, మహా ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా చదివేవాళ్ళం, ఎన్నో పారాయణ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు ఎంతసేపు ఫోన్లో విందామా, ఫోన్లో పెట్టుకుందామా, అయిపోయింది అంతే, అంతవరకే. విన్నవాడు వినడానికే పూర్తిగా ఓపిక ఉండట్లేదు. సగం శ్లోకాలు ఇవాళ విందాం, సగం శ్లోకాలు రేపు విందాం అంటున్నారు. అందుకని పుస్తక పఠనం మాయం. రేడియోలు అసలు ఎంతమందికి అండి రేడియోలు? మరి ఇప్పుడు నా ఛానల్లో చూస్తున్న వాళ్ళు పెద్దవాళ్ళు చూస్తున్నారు, చిన్నవాళ్ళు చూస్తున్నారు కదా. ఎంతమంది ఇళ్లలో రేడియోలు ఉన్నాయో చెప్పండి. మా ఇంట్లో 2 రేడియోలు ఉన్నాయి. 2 రేడియోలు నేను వాడతాను తెలుసా. ఆ రేడియోలో నా పాటలు కానీ ఆనందంగా ఉంటుందండి. ఇప్పుడు మొబైల్లో పెట్టించుకోవచ్చు, లేకపోతే అండి, కానీ దొరుకుతున్నాయి కదా, దొరికినప్పుడు కొని ఆ రేడియోను వాడండి. మొబైల్సే ఎందుకు వాడడం? దొరుకుతున్నప్పుడు రేడియో ఎంత అండి, 200 300. ఆడవాళ్ళ మీద ఒక చీర కాదు, జాకెట్ కొని కుట్టించుకున్నంత వాల్యూ కూడా ఉండదు. అంత చవక వస్తాయి. ఆ రేడియో ఎక్కడో ఒక గదిలోనో కిచెన్లోనో ఎక్కడో మూల పెట్టి ఆన్ చేసి ఉంచేస్తే అలా పాటలు వస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మొబైల్లో పాటలు పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజు వింటాం, రెండో రోజు, మూడో రోజు ఏం తెలిసి ఏ పాట తర్వాత ఏది వస్తుందో మనకు తెలిసిపోతుంది. ఇది రేడియోలో అలా కాదు, ఏమొస్తుందో నెక్స్ట్ పాట ఏమిటి ఇస్తాడో ఆత్రంగా వింటాము, చూస్తాము, వింటాము రెండును. కానీ ఇప్పుడు రేడియో వినే శ్రోతలే మాయం. పెరట్లో బావి మాయం. చూసారా, పెరట్లో బావిలు కూడా మాయమైపోతుంది. నిజమే కదా, ఎవరింట్లో బావి ఉందండి ఇవాళ రేపును? ముందు ఫస్ట్ ఇండిపెండెన్స్ ఇల్లు లేవు. ఇండిపెండెంట్ ఇల్లున్నా ఇండిపెండెంట్ ఇళ్ళలోనే బావులు ఎక్కువ ఉంటాయి, ఉన్నా ఏమీ ఉండవు. ఎక్కడ చూసినా బోర్వెల్ తవ్వేయడం, బోర్లు, మోటార్లు ఇవి వచ్చాయి. చక్కగా నూతిలో చేదేసి చేదుకుందామా, ఇలా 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 చేదుకుందామా, ఇవేమన్నా ఉన్నాయా? లేవు. ఆ ఆనందం వేరండి. ఎంత ఎక్సర్సైజ్ అండి బావిలో నీరు చేస్తే చేతులకి, గుండెకి, అంతా మొత్తం బాడీకి ఎక్సర్సైజ్. ఎక్కడుంది అసలు బావిలే మాయం, ఇంకా చేద వేసి చేదుకోవడం ఎక్కడుంది? సైకిల్ మాయం అంతే కదా. ఇప్పుడిప్పుడు చిన్నపిల్లలు తొక్కుతున్నారు, పెద్దవాళ్ళు సైకిల్ తొక్కడం మీరు ఎక్కడైనా చూసారా? చాలా రేరు, అసలు సైకిల్ తొక్కట్లేదు. ఏమంటే పని వాళ్ళు కూడా ఇదివరకు ఎప్పుడైనా సైకిల్ మీద వచ్చారు, ఇప్పుడు వాళ్ళు కూడా టూ వీలర్సే. ఎవరింట్లో పని అమ్మాయి చూడండి చక్కగా టూ వీలరు తప్పితే ఆటో, ఈ రెండే. ఎవరు నడిచిరారు. సైకిళ్ళు తొక్కుకొని ఎక్సర్సైజ్ అవుతుందని సైకిళ్ళు తొక్కుకోరు. టైం కలిసి వస్తుంది, స్ట్రెయిన్ అయిపోయి బాడీకి ఎంత ఎక్సర్సైజో ఆలోచించరు. అలసిపోతాం మేము అలసిపోతాం, అందుకు సైకిల్ తొక్కం. మోటార్ బైక్ మీద అంటే టూ వీలర్స్ మోపెడ్లో వస్తున్నాయి కదా, వీటి మీద వచ్చేస్తున్నారు. ఈ చిన్న చిన్న పిల్లలకి ఇంకా ఏంటంటే ఎక్కడ దాకా ఒక హై స్కూల్కి వెళ్ళేదాకానే సైకిళ్ళు వాళ్ళకి మోజు అయిపోతే సైకిల్ మాయం.
ఎండావకాయ మాయం మీకు ఎవరికైనా తెలుసునో తెలియదు. చాలామందికి విశాఖపట్నం జిల్లా వాళ్ళకి ఎండావకాయ అని ఉంటుంది. బెల్లంలో వేసి వారం రోజులు ఊరబెట్టి ముక్కలు వేరే ఊట వేరే ఎండబెట్టి తింటాం అన్నమాట. ఎండావకాయ పెరుగన్నంలో కంపల్సరీగా తినేవాళ్ళం మా చిన్నప్పుడు. అయితే ఇప్పుడు ఆ ఎండావకాయే పెట్టట్లేదు. ఎవరికి ఒప్పుకుంది? ఎందుకు అంత ఎవరిని నేను అనక్కర్లేదు, నేనే పెట్టను ఎండావకాయ. ముందు మేము ఫస్ట్ ఏంటంటే మేము పెద్దవాళ్ళం అయిపోయాం, ఆవకాయలు తినట్లేదు. రెండోది ఏంటంటే అది పెట్టి చాలా చాకరీ చేయాలి. రోజు అదే ఊట ముక్కలు ఎండలో పెట్టాలి, మళ్ళీ లోపల పెట్టాలి, ఎండలో పెట్టాలి, లోపల పెట్టాలి. ఒక 10 రోజులు పని. కానీ ఆ ఎండావకాయ పెరుగన్నం తింటే ఉన్న రుచి దబ్బా మరి అడక్కండి. జీవితంలో మరి ఏం అక్కర్లేదు, మధురం అమృతం అన్నీ అవే. ఎంత రుచిగా ఉంటుంది. అది కూడా ఎలా ఎండబెట్టాలి, ముక్కలు పెళ్ళని విరగాలన్నమాట. మన చేతితో కానీ కత్తితో కానీ కొడితే విరిగిపోవాలి ముక్కలు. ఆ విరిగిపోయిన ముక్కల్ని మళ్ళీ ఊటలో వేసి నానబెట్టి వర్షాలు పడేదాకా అందులోనే ఉండాలి. అప్పుడు మెత్త మెత్తగా అవడం మొదలెడతాయి అన్నమాట. ఇప్పుడు మే జూన్లో పెడతాము, జూలై లేదు ఆగస్టుకి అన్ని వర్షాలు పడిపోతాయి. మెత్త ముక్క అంటే 2 నెలలు మళ్ళీ ముక్క మెత్త అంటే మెత్తని ముద్దగా అవ్వదు, ఎండిపోయి నాకు కొంచెం రంగు కూడా నలుపుగా వస్తుంది. కానీ ఆ ఎండావకాయ రుచే వేరండి. ఎండావకాయ మా నాయనమ్మ గారు మా అమ్మమ్మ గారు వాళ్ళు ఎండబెడితే మమ్మల్ని కాపలా పెట్టేవారు. ఎందుకు కాపలా? కాకులు అవి తెగొచ్చేవి అనమాట. తీసుకెళ్ళిపోతాయమ్మా మీరు ఇక్కడ ఆడుకోండమ్మా. అలాగేనే కాకులు, ఆ కాకులు వచ్చేవి కాదు, మాలాంటి కాకులు శుభ్రంగా సగం ముక్కలు తినేసేవాళ్ళు, ఎండబెట్టిన ముక్కలే తినేసేవాళ్ళు. అంత రుచికరమైన ఎండావకాయ ఇప్పుడు మాయం. కుంపటి మాయం. కుంపటి అంటే చాలామందికి ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు, మనందరికీ తెలుసు, కొత్త కొత్త పిల్లలకైతే తెలియదు. కుంపటి మీద దిబ్బ రొట్టి మాయం చూసారా? అంతే కదండి. స్టవ్ మీద దిబ్బ రొట్టి వేరు, కుంపటి మీద దిబ్బ రొట్టి వేరు. దిబ్బ రొట్టెలో చాలా రకాలనే, మేము 2-3 రకాలు చేస్తాం, ఒక్కొక్కడు ఒక్కొక్క రకం చేసుకుంటారనుకోండి. ఆ దిబ్బ రొట్టి మాయ ఆ కుంపటి మీద కాలితే ఎర్రగా పిచ్చు కట్టి గమగమలాడుతూ అసలు దిబ్బ రొట్టి వేసామంటే ఇల్లంతా ఒక వాసన వచ్చేస్తుంది. ఎంత పక్క పక్క వీధి కూడా వాసన వెళ్ళిపోయినంత వాసన ఉంటుంది. అంత కమ్మటి వాసన, చాలా రుచిగా ఉంటుంది. ఆ దిబ్బ రొట్టి మాయము, కుంపటి మీద దిబ్బ రొట్టి మాయము, మట్టి వాసన మాయం. కరెక్టే కదా, ఎక్కడ మట్టి ఉంటే కదా వాన పడింది, నీళ్ళు జల్లాము. ఇదివరకు కల్లాపు జల్లితే పేడ కలిపి కల్లాపు జల్లితే ఈ ఎండాకాలంలో ముఖ్యంగాను మట్టి వాసన ఘమఘమలాడుతూ అని పీల్చేవాళ్ళం. ఇప్పుడు మట్టే లేదు కదా, అంతా సిమెంట్ గచ్చులే, అందరికీ సిమెంట్లే. ఎక్కడ మట్టి జానెడు మట్టి ఉంచుకోవట్లేదు. ఏదో కొంచెం మొక్కలు పిచ్చిన వాళ్ళు కొంచెం ఇలాగా చిన్న కాంపౌండ్ వాళ్ళు చిన్న పెట్టగోడ కట్టుకొని పెట్టుకుంటున్నారు తప్ప మొత్తం గచ్చులే. ఇంకా మనకి మట్టి వాసన ఎక్కడ వస్తుంది? ఆ మట్టి వాసన ఎంత ఆరోగ్యకరం మనకి. కానీ మట్టి వాసనే మాయమైపోయింది, మట్టి లేక.
పిడత కింద పప్పు అంటాం, ఆ బండి మాయమండి. ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి కానీ ఆ టేస్ట్లు ఆ పిడత కింద పప్పులు రావట్లేదు. ఆ బండిలో వాడి మిరపకాయ ముక్కలు అన్నీ సన్నంగా తరిగి మురీలేసి కట్టేవాడు, నిమ్మకాయ రసం పిండి, బా ఏమి రుచో, నోరు ఊరిపోతుంది చెప్తుంటే. అలాగా ఎంత అలా తినేవాళ్ళం మేము అనమాట. ఆ పిడత కింద పప్పు బండే మాయం అయిపోయింది. ఎక్కడ ఉంది ఇప్పుడు? ఎంతసేపు ఏంటి సమోసా, పుణుకు, బజ్జీ. అప్పుడు మిరపకాయ బజ్జీలు అవి ఉండేవి, అరటికాయ బజ్జీలు ఉండేవి కానివ్వండి, ఈ సమోసాలు అవి మాకు చిన్నప్పుడు మాకు తెలియదండి. అబ్బో సమోసా తిన్నామంటే ఆ రోజుల్లో గొప్పగా చెప్పు మేము సమోసా తిన్నామని ఎక్కడో దొరికేది. ఎప్పుడో మా నాన్నగారు ఎవరో తెస్తే తినేవాళ్ళం. ఇప్పుడు పెట్టు 5వ సంవత్సరం వచ్చిన ఐదండి, 3-4 ఏళ్ళ నుంచి పిల్లలకి సమోసాలు అలవాటు చేశాను. కచప్పు సమోసా తిని, కచోడీ సమోసా తిని, ఇవి ఆ పిడత కింద పప్పులు పెడదామా లేదా మురి మిక్సర్ పెడదామా, ఇలా రకరకాలు మన తిళ్ళు ఉంటాయి కదా, అవి పెట్టడానికి ఎవరు ఇష్టపడట్లేదు తల్లిదండ్రులు ఇప్పుడున్న జనరేషన్. మన పాత వంటలు పెడదామా చేద్దామని కదా, ఎంతసేపు స్టైల్ కావాలన్నమాట. నూడిల్స్ తింటావా, అవన్నీ అంటే సమోసా తింటావా, ఇవన్నీ తింటావా అని అడుగుతారు తప్ప ఆ పిడత కింద పప్పు, తర్వాత బజ్జీలు, మైసూర్ బజ్జీలాగా ఇవి చాలామంది తగ్గించారండి. పిల్లలకి పెట్టడం, వాళ్ళు తినడం కూడాను. అందుకే పిడత కింద పప్పు బండి మాయం. ఎక్కడ బండి కనిపించట్లేదు. ఇదివరకు ఓ వీధికి 2 బండ్లు ఉండేవి, ఇప్పుడు బండి మాయమైపోయింది. రెండో ఇంకో పెద్ద న్యూస్ ఏంటి అసలు, 100 రోజులు ఆడే సినిమా మాయం. ఏ సినిమా అయినా 100 రోజులు ఆడుతుందండి, 50 రోజులు ఆడడమే గొప్ప అయిపోతుంది. మరి ఇన్ని రోజుకి 10 సినిమాలు రిలీజ్ అవుతాయి, ఎన్ని సినిమాలు ఆడితే ఎంతమంది సక్సెస్ అవుతారు? అసలు ఇదివరకు 100 రోజులు ఆడిందో దానికి పెద్ద ఫంక్షన్ చేసేవారు. 100 రోజుల సినిమా ఆడిందని వచ్చేసి నిర్మాతలు, హీరో హీరోయిన్లు అందరూ వచ్చి అక్కడ ఏ ఊర్లో ఆడితే ఆ ఊర్లో పెద్ద పెద్ద ఫంక్షన్లా చేసేవారు. ఇప్పుడు అసలు 100 రోజులు సినిమావే లేదు, ఇంక 100 రోజులు సినిమా ఆడే సినిమా లేకపోయినప్పుడు ఇంక ఫంక్షన్ ఏం చేస్తారండి? మాయం. ఇప్పుడు ఏమిటి వచ్చింది? 100 రోజులు సినిమా కాదు, 100 కోట్లు వచ్చాయా, 200 కోట్లు వచ్చాయా సినిమాలు వచ్చాయి. డబ్బు ఎంత వచ్చిందో చూస్తున్నారు, అది ఎన్ని రోజులు ఆడిందో చూడట్లేదు అనమాట. అది ఎన్ని రోజులు ఎక్కువ ఎప్పుడు ఆడుతుంది? ప్రజలు ఎక్కువ ఆదరిస్తున్న కొద్దీ, ప్రజలు నిత్యం హౌస్ఫుల్ అయిపోతే థియేటర్, ఏ సినిమా హాల్ ఓనర్ కూడా థియేటర్ కదా ఉంచుతాడు. అసలు సినిమా మొదటి 2-3 రోజులు ఉంటారు జనం, తర్వాత హాల్కి వెళ్తే 10 మంది 20 మంది ఉంటారు. అందుకని 100 కోట్లు 100 రోజులు ఆడే సినిమాలు కూడా మాయమైపోయాయి. కుంకుడుకాయలు సీకాయలు ఎప్పుడో మాయం. ఎందుకు? షాంపూ, హెయిర్ కండిషనరు, షాంపూ మేము కూడా వాడుతున్నాం. అందుకే ఇంక మిమ్మల్ని అనడానికి లేదు, ఇప్పుడు జనరేషన్ అనడానికి లేదు. మేము కూడా అదే షాంపూ. సుఖం మరిగితే ఇలాగే ఉంటుంది మరి మనుషులకి.
ఏంటి ఆ కుంకుడుకాయలు కొట్టాలి, వేడి నీళ్ళు నానబెట్టాలి, పులుసు తీయాలి, తల రుద్దుకోవాలి, కంట్లో పడిపోతే కళ్ళు మండిపోతాయి, ఇలా రకరకాలు. ఇప్పుడు అలా లేదు కదా. ఎంత మగ్గులో ఎంత షాంపూ పోసుకున్నామో, ఇన్ని వేడి నీళ్ళు పోసుకున్నాం, బరాబరా బకరిసాం, బుర్ర కొబ్బరికాయ పీచేటట్టే రుద్దినట్టే ఉంటుంది ఆ తల మీద. ఎంత జుట్టున్నాను మర్నాడుగా నూనె రాసుకోకపోతే పీచు కట్టినట్టు ఉంటుంది. అందుకని షీకాయతోటి కుంకుడుకాయతో పోసుకుంటే జుట్టు మృదువుగా చక్కగా నల్లగా మెలమెల మెల మెరిసిపోతూ పొడుగ్గా పెరిగేది. ఇప్పుడు అందుకే ఎవరికి జుట్లు కూడా లేకపోవడం కారణం ఈ షాంపూలు, కెమికల్ షాంపూలు వాడడం వల్ల. అందుకనే కుంకుడుకాయలు షీకాయలు మాయం. పిచ్చుకలు సీతాకోక చిలుకలు మాయం. ఎక్కడుంటున్నాయండి? చెట్లు ఉంటే పిచ్చుకలు సీతాకోక. అదే గార్డెన్స్ ఇప్పుడు మళ్ళీ వచ్చాయనుకోండి, టెర్రస్ గార్డెన్స్ అని కింద ఇంటి ముందు వాకిటి ముందు ఇప్పుడు మళ్ళీ వచ్చి మధ్యలో అవి కూడా మాయమైపోయాయి, మొక్కలన్నీ మాయమైపోయాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ ఇంట్రెస్ట్గా టెర్రస్ గార్డెన్స్ పెడుతున్నారు. ఇంట్లో ఉన్న చిన్న బాల్కనీలో 10 కుండీలు పెట్టినా ఏవో మొక్కలు పెడుతున్నారు కాబట్టి అవి ఉంటున్నాయి. కానీ అవి ఎక్కువ చక్కగా అంటే తోటల్లాగా ఉండి వాటిలో సీతాకోక చిలుకలు, పిచ్చుకలు, ధాన్యం అవి ఉన్న ధాన్యంతో అవి ఉన్నాయనుకోండి, వరి అది పండిస్తారనుకోండి, అక్కడ పిచ్చుకలు వస్తాయి. ఇవి మాయమైపోయింది. ఊర పిచ్చుకలు అనేవాళ్ళు మేము ఇంతేసి ఇంతేసి పిచ్చుకలు కిచ్ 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 అది ఇప్పుడు ఎప్పుడైనా మా ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాయి అనుకుంటున్నాను, ఎప్పుడు వీడియో తీద్దామని, కానీ అవి నేను తీసే టైంకి పారిపోతాయి. ఆ పిచ్చుకలు మాయం, సీతాకోక చిలుకలు మాయం, అస్సలు ఉండట్లేదు. ఇవండి వాళ్ళు కొన్ని చెప్పాను. మిగిలిన మాయం మాయం మళ్ళీ చెప్తాను మరోసారి మరికొన్ని వర్డ్స్. ఎలా ఉంది, మీరు ఏమంటారు? ఇవన్నీ మాయమాయం అయిపోయా లేదా మీ లైఫ్లో కూడాను? తప్పకుండా కామెంట్లో పెట్టండి. అయ్యాయా లేదా, ఇది ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథకి వెళ్దామా? నేను అడిగాను కదా, మూట తెరిస్తే ముత్యాల పేరు అని చాలామంది పెట్టారు, కరెక్టే. పళ్ళు, మనం నవ్వామనుకోండి పళ్ళు చక్కగా కనిపిస్తాయి. మా పళ్ళు వరుస ఎంత అందంగా ఉంటే నవ్వు అంత బాగుంటుంది అన్నమాట. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, మా తాత ఏటాదులకి వెళ్ళి 3 ఎడ్లను తెచ్చాడు. అవేంటి? ఒకటేమో కరిగేది, ఇంకోటేమో తేలేది, ఇంకోటేమో మునిగేది. ఏంటా 3? జాగ్రత్తగా ఆలోచించి సమాధానం చెప్పండి. ఇది అందరూ అన్ని ఫంక్షన్స్లో ఇది వాడుతూ ఉంటాం అన్నమాట. నేను హింటీస్ ఇస్తున్నాను కదా, అన్ని ఫంక్షన్స్లో ఇది వాడతాం, శుభకార్యాలకి అన్నిటికీ వాడతాం, శుభకార్యాలు ఎక్కువగా అన్నమాట. ఇదేంటో కామెంట్లో పెట్టండి, జవాబు తప్పకుండా. నేను చాలామంది పెట్టారు పళ్ళని, అందరికీ చాలా చాలా thanks. ఇవాళ దీన్ని కూడా ట్రై చేసి పెట్టండి. Thank you, bye.